Hey guys, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ అయితే నేను బెజవాడ జంక్షన్ రెస్టారెంట్కి వచ్చానండి. దీని లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారు? ఏఎంబి ఆపోజిట్లోనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అని అయితే మనకి బయట బోర్డు మీద మెన్షన్ చేశారు కదా, అదైతే మనం అడిగితేనే ఇస్తున్నారండి. సో ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా అడిగైతే డిస్కౌంట్ తీసుకోండి. బట్ అంబియన్స్ విషయానికి వస్తే చాలా బాగుంది. ఎంట్రన్స్లోనే మంచిగా వినాయకుడి విగ్రహం, లోపలైతే ఎన్టీఆర్ బొమ్మలు, తెలుగింటి థీమ్స్తో అయితే చాలా అదరగొట్టేశారు. ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ మంచిగా మ్యాచ్ కూడా వస్తుంది. మ్యాచ్ ఎంజాయ్ చేస్తూ అయితే మనం డిన్నర్ ఎంజాయ్ చేయొచ్చు, లంచ్ కానీ. మేమైతే ఒక స్టార్టర్, ఒక pulao అయితే ఆర్డర్ పెట్టాము. స్టార్టర్ అయితే గీ రోస్టెడ్ చికెన్ ఆర్డర్ పెట్టాము. టేస్ట్ అయితే మంచిగా హోమ్ మేడ్లో అయితే ఉందండి. హోమ్ మేడ్లో తిన్నట్టే అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ pulao అయితే డిసప్పాయింట్ చేసి అయితే అంత tasty గా ఏం అనిపించలేదండి pulao విషయానికి వస్తే. బట్ ట్రై చేయాలనుకుంటే మాత్రం starters ఇంకా వేరే డిఫరెంట్ పలావ్స్ అయితే మీరు ట్రై చేయొచ్చు. యాక్చువల్గా ఇక్కడ బాగుంటుందనే చెప్పారు, బట్ నాకేం అంత సూపర్గా అనిపించలేదండి. ఇలా అంతా తిన్న తర్వాత లాస్ట్లో నా రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి. ఇలాంటి మరెన్నో ఫుడ్ బ్లాగ్స్ కావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.